వేదిక మీద ఉన్న పెద్దలకు, అదేవిధంగా వేదిక ముందున్న నా చిన్నారులకు, ఈరోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తనయుడు, వారసుడు, అన్ని విధాలుగా నచ్చిన మంచి రాజకీయ నాయకుడిగా ఈరోజు నారా లోకేష్ గారి పుట్టిన రోజు సందర్భంగా మన కస్తూర్బాయి స్కూలు నందు ఆయన పుట్టినరోజు జరుపుకోవడం కూడా నాకు చాలా సంతోషంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఎందుకంటే ఆయన పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా పనిచేస్తూ మన రాష్ట్రానికి అన్ని విధాలుగా అభివృద్ధి బాటలో నడిపిన వ్యక్తి నారా లోకేష్ గారు. అదేవిధంగా ఈరోజు ఎడ్యుకేషన్ మినిస్టర్గా మన రాష్ట్రానికి మంత్రిగా అవ్వడం, ఆయన మంత్రిత్వంలో ఈరోజు ఈ కస్తూర్బాయి స్కూల్లో ఆయన పుట్టినరోజు జరుపుకోవడం కూడా ఇది ప్రత్యేకత అని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. నారా లోకేష్ గారైతే తాతకు తగ్గ మనవడు, తండ్రికి తగ్గ తనయుడు. వాళ్ళ తాత ప్రజలు వాళ్ళు బాగుండాలా, వారి భవిష్యత్తులో మంచిగా ఉండాలా, ప్రజలు బాగుంటేనే గ్రామాలు బాగుంటాయి, దేశం బాగుంటుంది అనే విధంగా ఆ రోజు రాజకీయం నేర్పిన ఘనత ఎన్టీ రామారావు గారు. అదేవిధంగా ఎన్నో కష్టాలు పడి రాజకీయంగా నేను అని ఒక ప్రే పేరు సంపాదించి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన దాదాపుగా పద్నాలుగు సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రి ఉంటూ మరి ఈ ఐదు సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రిగా మన రాష్ట్రానికి మేలు చేసేదానికి ఆ పెద్ద ఆయన అందరూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాలి, భవిష్యత్తులో అందరూ కూడా సమానంగా ఉండాలనే ఒక మంచి ఉద్దేశంతో ఆయన పరిపాలన ఉండేది. అదేవిధంగా తండ్రికి తగ్గ తనయుడిగా గత రెండు వేల పంతొమ్మిది తర్వాత మధ్య రోజుల్లో ఆయన పాదయాత్ర చేపట్టి ఆ పాదయాత్రలో కొన్ని ఇబ్బందులు వచ్చినా ఆ ఇబ్బందులకి తట్టుకొని ఆయన పాదయాత్ర కొనసాగించి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేస్తాం, ప్రజలకి మేలు చేస్తామని ఆయన పాదయాత్ర చేసి ఈ రాష్ట్రానికి మంత్రిగా, ఎడ్యుకేషన్ మంత్రిగా ఉంటూ పిల్లలకు మంచి భవిష్యత్తు ఇవ్వాలి, బహుతరానికి పిల్లలు చదువులు మంచి మంచి చదువులు చదువుకొని వారు కన్న తల్లిదండ్రులకి పేరు సంపాదించుకొని ఆ పిల్లలు చదివే రేపు పొద్దున్న తండ్రికి తల్లికి ఆస్తి అనే విధంగా భవిష్యత్తులో పిల్లలు బాగా చదువుకోవాలనే దాన్ని కూడా విద్యకు ప్రాధాన్య ప్రాధాన్యం ఇచ్చిన ఘనత నారా లోకేష్ గారు అని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. అదేవిధంగా చదువుకున్న ప్రతి ఒక్కరూ నిరుద్యోగంగా ఉండకూడదు, వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి అని చెప్పి అన్ని విధాలుగా ఈరోజు రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకొని వచ్చి నిరుద్యోగంగా ఉండకుండా ఉద్యోగాలు అవకాశాలు కల్పిస్తానని చెప్పి మాట ప్రకారంగా ఈరోజు పరిపాలన చేసిన నాయకుడు నారా లోకేష్ బాబు గారని మీ అందరికీ తెలుపుతున్నాను. కాబట్టి అలాంటి నాయకుడు బాహుతరానికి యువతకి ఎంత పెద్ద పీట వేస్తున్నాడంటే రాజకీయంగా కానీ అన్ని విధాలుగా యువతని ముందుకు తీసుకురావాలని ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి ఆయన మంత్రిగా పనిచేస్తూ అన్ని విధాలుగా ఆయన మన రాష్ట్రం వైపు విద్యార్థులందరూ కూడా సహాయ సహకారాలు ఉంటుంది. ఇలాంటి జన్మదిన వేడుకలు ఎన్నో జరుపుకోవాలని ఆయన ఆ దేవుడు ఆయన మంచి ఆశీర్వదించి, అదేవిధంగా పెద్ద ఆయన నారా చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఆయన ఆయన ఏమి కలలు కన్నాడో ఆ కలలు నెరవేరుస్తాడని ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని ముందు చూపుతో నడుపుకుంటూ రాష్ట్రం పరిపాలిస్తాడని చెప్పేసి ఈ సందర్భంగా లోకేష్ బాబు గారికి మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు.
అదేవిధంగా కస్తూర్బాయి స్కూళ్ళకు అన్న ఆనంద్ రెడ్డి అన్న నా దగ్గరకు వచ్చినప్పుడు వేరే స్కూల్ని ఏర్పాటు చేస్తాం, వేరే దగ్గర ఏదైనా అని చెప్పినప్పుడు నేను అన్నా, అన్నా వేరే దగ్గర ఎక్కడొద్దన్నా, ఆయన విద్యాశాఖ మంత్రిగా ఉన్నాడు కాబట్టి ఎక్కడైనా స్కూల్ నందే ఆ పిల్లవాళ్ళకి ఆయన పుట్టినరోజు జరుపుకుంటే బాగుంటుందని చెప్పి ఆనందానికి చెప్పినప్పుడు, అన్నా మీ ఆలోచన చాలా బాగుంది, మీ ఆలోచన అనుగుణంగానే కస్తూర్బాయి స్కూల్ మన గుంటకల్ సమీపంలో ఉంది కాబట్టి ఆయన పుట్టినరోజు అక్కడ జరుపుకుంటే బాగుంటుందని చెప్పి డాక్టర్ హేమ బిందమ్మ గారి వారి మామ లోకేంద్ర అన్న కానీ నా దగ్గరికి వచ్చినప్పుడు ఈ ప్లేస్ ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు ఇంత ప్రశాంతమైన వాతావరణంలో మీ అందరితో పాటు పాలు పంచుకోవడం కూడా నేను అదృష్టంగా భావిస్తూ మరొక్కసారి నారా లోకేష్ బాబుకి జన్మదిన శుభాకాంక్షలు. జై నారా చంద్రబాబు నాయుడు, జై మన పిల్లలు. నేటి తరానికి మీరే నాకు తెలియంగా వయసు వచ్చిన తర్వాత పెద్ద పెద్ద చదువులు చదువుకున్న తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ వస్తే మా రాజకీయం మేము తక్కువై మీరే ఎక్కువ అయిపోతున్నారేమో అనుకుంటున్నాను. చెల్లెమ్మలే బావు తరానికి ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ వస్తే వంద మంది ఎమ్మెల్యేలు అంటే వంద మంది అక్క చెల్లెమ్మలే ఉంటారేమో మరి. బావు తరానికి అన్ని విధాలుగా ఒక డాక్టర్ కావచ్చు, అన్ని డిపార్ట్మెంట్లో కూడా ఈరోజు మంచి భవిష్యత్తు ఇచ్చేదానికి కేంద్రంలో కూడా నరేంద్ర మోడీ పెద్ద ఆయన కూడా ఆయన సహాయ సహకారాలు ఉంటాయి. అదేవిధంగా ఎన్డీఏ గవర్నమెంట్ కూడా మన రాష్ట్రంలో అన్ని విధాలుగా ప్రతి బడుగు బలహీన వర్గాలకి వారికి కూడా మేలు చేసేదానికి మన ప్రభుత్వం ఉంటుంది. అన్ని విద్య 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 విద్యకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాం కాబట్టి మీరు అందరూ కూడా మంచి మంచి చదువులు చదువుకొని బావుతరానికి ఒక భవిష్యత్తు ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
Right now, okay.